5 years తర్వాత how do you want see yourself?
ఇప్పటి వరకు అన్ని కష్టాలు, చిన్న చిన్న లగ్జరీసే చూసాను. నెక్స్ట్ 5 ఇయర్స్‌లో నేను అనుకున్న డ్రీమ్స్ అన్నీ ఫుల్‌ఫిల్ చేసేసుకోవాలి. దాని తర్వాత చాలా నాకు రిటైర్మెంట్ అంటే ఏదో 60 ఏళ్ళకి రిటైర్ అవ్వాలి అనేది ఏం లేదు. నాకు ఎంత త్వరగా, నాకు పెద్ద పెద్ద కోరికలు కూడా లేవు. చాలా చిన్న చిన్న కోరికలు, like buying a house, అంటే సోలోగా నేను సందేశ్ నాది ఒకటే ఆబ్వియస్లీ. బట్ మనకి మనం కష్టపడి కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా! చిన్నప్పటి నుంచి ఉన్నవని. అవి చాలా త్వరగా ఫినిష్ చేసుకొని రిలాక్స్ అయిపోవాలని నా కోరిక అనమాట. ఎవరి మీదో డిపెండ్ అయ్యి నేను హీరోయిన్ అవ్వాలనో అవన్నీ వేరే వాళ్ళు చేస్తే అవుతాం కదా! నా లైఫ్‌లో నేను చాలా ఇండిపెండెంట్, 1 మిలియన్ అవ్వాలి ఫాస్ట్‌గా నా కాంటెంట్‌లో.
<laughs>
అండ్ చాలా మందికి I have to be a very big influencer. I want to inspire lot of little girls. అంటే చాలామంది ఇది చాలా కష్టము అనుకుంటారు. నేనే చేయగలిగాను. లైక్ నేను కూడా కలలు కనలే ఈరోజు నేను ఇక్కడ ఉంటాను అని. అలాంటిది నేను ఎక్కడి నుంచో వచ్చి ఈరోజు ఇక్కడ ఉన్నాను అంటే lot of people can do. So I will definitely teach people that to dream big, achieve everything. So అవన్నీ చేయాలన్నమాట.